Welcome to live chat. Hi everyone, welcome to Simply Sindhu channel. Hi everyone, welcome to Simply Sindhu channel. చాలా డేస్ తర్వాత లైవ్కి అయితే రావడం. Simply Sindhu channel చాలా డేస్ తర్వాత లైవ్కి అయితే రావడం. Two members watching. Hello, hi. Two members watching. Hello, hi. Two members watching. Hello, hi. Hi everyone. ఒక 10 మెంబర్స్ వచ్చిన తర్వాత చెప్తా ఏంటి అనేది.
Hi Manasa. Hi Manasa. Hi Manasa. Only 3 మెంబర్సే ఉన్నారు లైవ్లో. Congratulations 20K subscribers. Yes yes. Congratulations 20K subscribers. Yes yes. Congratulations 20K subscribers. Double voice వస్తుందా, నీట్గా వస్తుందా? 5 members watching. Akhila Yash, తిన్నారా అక్క? ఎస్ తిన్నాను. మన ఛానల్కి 20,000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యిల్లు చాలా ఇయర్స్ తర్వాత. అండ్ ఈరోజు ఇంకొక అనౌన్స్మెంట్ కూడా ఉంది. సో ఇంకొక 10 to 15 members join అయిన తర్వాత లైవ్లో, సో అప్పుడైతే అనౌన్స్మెంట్ అనేది ఏంటనేది చెప్తాను. ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. అసలు అప్పుడెప్పుడో నాకు తెలిసి ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే లైవ్ చేసిన, మళ్ళీ ఈరోజు లైవ్ చేయడము. రిధి, రిధి కమ్, మమ్మీ తీసుకురావే. 8 members watching. Give away ఇవ్వండి అక్క. షూర్ షూర్ షూర్, ఖచ్చితంగా. దా.
కలుపుకుంటూనే ఉండాలి జర.
హాయ్ చెప్పు. Hello hi. ఇది ఇవ్వకపోతుండదు ఆమె. చి నో. అయ్యో పెన్ ఇవ్వు మమ్మీ, పెన్ పెన్ పెన్. అమ్మో అమ్మో అమ్మో. అగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నీ ఫ్యాన్స్ వచ్చి అందరూ. హలో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నన్ను హాయ్ అంటున్నావు కదా, హాయ్ చెప్పు.
నడుస్తుందా రిధి? ఇప్పుడిప్పుడే నడవడం అంటే తను ఓన్గా అయితే నడవట్లేదు, సోఫా లేకపోతే ఏదో ఒకటి పట్టుకొని అయితే నడుస్తుంది. రిధి dress super, thank you thank you thank you చెప్పు. క్లాప్స్ క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు నన్ను కొట్టు, క్లాప్స్ క్లాప్స్. తిన్నారా మీరు అందరూ? అమ్మో చెప్పు చెప్పు చెప్పు. అమ్మో ఓ నీకోసమే చేస్తున్నా నాన్న లైవ్ చూడు. అమ్మా అగో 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 రిధి రిధి డ్రెస్ బాగుందంట. అమ్మా రిధి డ్రెస్ బాగుందంట. Thank you చెప్పు, say thank you, thank you. ఎవరు వాళ్ళు అక్కడ? అయితే ఈ లైవ్లో మనం చెప్పేది ఏంటంటే, అనౌన్స్మెంట్ అన్నాను కదా. చూడు చూడు, చెప్పు చెప్పు, నువ్వు చెప్పు. రిధి ఇంటి రుచులు అనే చెప్పు, చెప్పురా. ఏంటి రిధి ఇంటి రుచులు చెప్తావా? నువ్వు చెప్తావా? యా, నేనైతే రిధి ఇంటి రుచులు అని చెప్పి ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నాకు నిన్న మంచి రోజు అని చెప్పి నేను ఇన్స్టాగ్రామ్లో అయితే లోగో అయితే పోస్ట్ చేశాను. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి రిధి ఇంటి రుచులు. ఇందులో ఏంటి అని అంటే ప్రస్తుతానికైతే నేనైతే రిధికి స్ప్రౌటెడ్ ఉగ్గు, దాని తర్వాత స్ప్రౌటెడ్ రాగి పౌడర్, దాని తర్వాత వెయిట్ గెయిన్ ఉగ్గు, ఈ మూడైతే, దాంతోపాటు బేబీ బాత్ పౌడర్, ఈ నాలుగు కూడా ఈ రిధి ఇంటి రుచుల్లో అయితే మనకు ఆన్లైన్లో అయితే అవైలబుల్లో ఉంటాయి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాలి అని అంటే సో మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. లోగో ఆల్రెడీ నేను మీకు థంబ్నైల్లో పెట్టాను, రిధి ఇంటి రుచులు. లైవ్ని లైక్ చేయండి, లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది. సో ఎక్కువ మంది చూడడానికి అయితే పాసిబిలిటీ ఉంటుంది. అమ్మో ఏడవద్దు ఏడవద్దు. ఓ ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అనేది నేను ఫర్దర్గా వీడియోస్లో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ఈ ఉగ్గు అనేది రిధికి తినిపిస్తున్నాను కదా.
రిధికి ఓకే బాగుంది. అండ్ స్ప్రౌటెడ్ ఉగ్గు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినిపించడానికి కొంచెం వర్కింగ్ ఉమెన్స్ అలాంటి వాళ్ళకి కష్టం అవుతుంది కదా. సో నేనైతే ఇలా సేల్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి. మామ్ ఫర్దర్గా రిధి ఇంటి రుచులు వీడియోస్ అయితే మనకి నేను Simply Sindhu ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకెక్స్ట్రా మనకి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది కదా, అందులో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తాయి. దట్టు ఈరోజు 20K subscribers అయితే అయ్యిల్లు మన ఛానల్కి.
దట్ ఈరోజు 20K subscribers అయితే అయ్యిల్లు మన ఛానల్కి.
Thank you so much for your supporting. మీకు ఏమైనా ఫర్దర్గా క్వశ్చన్స్ ఉంటే అయితే మెసేజ్ చేయండి, నేను చెప్తాను ఏంటి అనేది. ఇంకేమైనా క్వైరీస్ ఏమన్నా కావాలి అన్నా కూడా.
మెసేజ్ చేయండి, నేను చెప్తాను ఏంటి అనేది. ఇంకేమైనా క్వైరీస్ ఏమైనా
10 మెంబర్స్ చూస్తున్నారు, ఒక్క లైకే వచ్చింది. మీరు లైక్ చేస్తే ఏంటంటే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. సో లైక్ చేయండి లైవ్ని.
10 మెంబర్స్ చూస్తున్నారు, ఒక్క లైకే వచ్చింది. మీరు లైక్ చేస్తే ఏంటంటే ఎక్కువ మందికి అయితే రీచ్.
ఇస్తాను. అండ్ ఈ మధ్య నేను పెట్టే వీడియోస్లో ప్రతి వీడియోలో రిధి ఉంటుంది కదా, రిధి కోసం కూడా చాలామంది కమెంట్స్ చేస్తున్నారు. తను ఏం ఉగ్గు తను ఏం తింటుంది, ఉగ్గు ఎన్ని మంత్స్, సో తనకి మీరు ఎట్లాంటి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారని చెప్పి చాలామంది అడిగారు. దాంతో పాటు రెసిపీస్ కూడా పెట్టండి, ఫుడ్ రెసిపీస్ అని చెప్పి. సో అందులో నుంచి వచ్చిన థాటే రిధి ఇంటి రుచులు. చూస్తున్నారు, కమెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ఇంకా మన ఛానల్లో ఎట్లాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కమెంట్ చేయండి.
ఛానల్లో ఎట్లాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కమెంట్ చేయండి.
యూట్యూబ్ మానిటైజేషన్ అయ్యిందా అక్క, మనీ వస్తుందా? నాకు మానిటైజేషన్ అయ్యి ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అవుతుంది. నేను పెట్టిన వన్ ఇయర్కి అనుకుంటా మానిటైజేషన్ అయింది.
అయ్యిందా అక్క, మనీ వస్తుందా? నాకు చేసిన ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అవుతుంది. నేను పెట్టిన
మన వ్యూస్ని బట్టి మనీ కూడా మనకి వస్తాయి. అండ్ ఈ మంత్ అయితే అకౌంట్లో పడుతున్నాయి. యూట్యూబ్లో ఏంటంటే మనం ఎంత మంచి కంటెంట్ ఇస్తే అంత వ్యూస్ ఉంటే దాన్ని బట్టి మనకి అమౌంట్ అయితే వస్తుంది, ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మంత్లీ ఇన్కమ్ ఎంత అప్రాక్స్?
యూట్యూబ్లో ఏంటంటే మనం ఎంత మంచి కంటెంట్ ఇస్తే అంత.
మనకి అప్రాక్సిమేట్లీ మంత్లీ ఎంత వస్తాయని నేను చెప్పాను, కానీ మనకి $100 అయితే అది ఎవ్రీ మంత్ ఖచ్చితంగా $100 అవ్వాలి. $100 అయితే మనకి ఎవ్రీ మంత్ అయితే మనకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. If in case మీకు ఈ మంత్ $100 అవ్వలేదు, $50 అయినాయి, నెక్స్ట్ మంత్ $50 అయినాయి, సో $100 అయినాయి కదా, ఇంకా 2 మంత్స్ తర్వాత అట్లా ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది. సో మనం పెట్టే వీడియోస్ అండ్ వ్యూస్ని బట్టి అయితే మనకు రీచ్ అనేది ఉంటుంది. ఒకవేళ మీకు మంచి వ్యూస్ ఉన్నాయి అని అంటే సో మీకు మంత్లీ ఇన్కమ్ కంపల్సరీగా వస్తుంది. సో యావరేజ్గా మనకి $100 అయితేనే మన అకౌంట్లో అయితే పడతాయి. Okay, thank you. నువ్వేం చేస్తున్నావు? చి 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 చి, బ్యాడ్ అంటారు, అట్లా వేయొద్దు, నో. ఇంకా మస్తు ఆడుకోను, తీసుకో. ఏంటి ఇంతమంది లైవ్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు? లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో నేను అనుకున్న కంటెంట్ అనేది కూడా ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So please like, like. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. అండ్ లైవ్ చేసి అయితే ఆల్మోస్ట్ ఒక 4 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. అప్పుడెప్పుడో స్టార్టింగ్లో లైవ్ చేసిన, మళ్ళీ ఇప్పుడు. రిధి, say stand, say hi, hello hello. అమ్మో, నీ ఫ్యాన్స్ కోసం ఈరోజు లైవ్. రిధి పాప ఇంకా రిధి ఇంటి రుచులు. అండ్ పేరు ఎలా ఉంది అనేది కింద కమెంట్ చేయండి. సరే ఆడుకో. లైవ్ని లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో లైక్ చేయండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. లైవ్ అంటే ఏమైనా క్వశ్చన్స్ అడిగితేనే కదా మళ్ళీ మనము రిప్లై ఇచ్చేది. సో అండ్ వీడియో క్లారిటీ ఉందా అది కూడా చెప్పండి, వీడియో ఎలా ఉంది అని చెప్పి. లే మామ్. ఇంకా రిధి ఇంటి రుచులను అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అండ్ మీకు ప్రతిదీ కూడా ఎలా చేస్తాము, ఎంత హైజీన్గా చేస్తాము, ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉంటారు అనేది ప్రతిదీ కూడా వీడియోస్ అయితే వస్తాయి. రిధి ఇంటి రుచులు ఆల్రెడీ నేను లోగో పెట్టాను, నేను మీకు మళ్ళీ కూడా లోగో చూపిస్తాను. మన బ్రాండ్ నేమ్ వచ్చేసి రిధి ఇంటి రుచులు. This is the logo రిధి ఇంటి రుచులు. ఇంకా అదేంటి చూస్తున్నారు కానీ ఏం కమెంట్ చేయట్లేదు. సో మీరు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడిగితే సో I will reply. ఏంటి ఇప్పటి వరకు 20 మెంబర్స్ చూసారు కానీ ఒక్కరు కూడా లైక్ ఇవ్వలేదు. 20 మెంబర్స్కి 3 లైక్స్ ఏనా? ఇంకా సర్ప్రైజ్ ఏంటో చెప్పండి అక్క, వర్క్ ఉంది, మా ఆఫీస్ వర్క్ ఉంది. సర్ప్రైజ్ ఆల్రెడీ చెప్పేశాను. సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ ఏం కాదు. రిధి ఇంటి రుచులు ఆన్లైన్ ఫుడ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను నిన్ననే. మనకి అందులో స్ప్రౌటెడ్ ఉగ్గు, స్ప్రౌటెడ్ రాగి powder, sprouted sorry weight gain ఉగ్గు, బేబీ బాత్ పౌడర్, సో ఇవన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. సో ఎవరికైనా కావాలి అని అంటే అయ్యో తీసుకో, ఎవరికైనా కావాలి అని అంటే ఆర్డర్ చేసుకోండి. All over India shipping and also ఇంటర్నేషనల్లో కూడా షిప్పింగ్ ఉంది. తీసుకో, ఏమన్నా తీసుకో. రిధి dress super. Ammu Kode hi, where are you from? Yes, hi, hello from Warangal. Door దగ్గరికి mummy. Okay sis, yeah maybe పిల్లల ఉగ్గు విషయంలో కూడా.